Welcome to AP Power News.
Alluri Sitaramaraju జిల్లా హైవే నిర్మాణంలో ఇల్లు కోల్పోయిన వారికి త్వరలో నష్టపరిహారం. రాజమండ్రి నుండి విజయనగరం వరకు 516 ఈ హైవే రోడ్డు నిర్మాణంలో జి మాడుగుల మండల కేంద్రంలో రోడ్డుకు ఆనుకుని రోడ్డుకు మధ్య నుండి అటు 12 అడుగులు ఇటు 12 అడుగులు మేర వెడల్పు చేయడం జరుగుతుందన్నారు. రోడ్డు వెడల్పులో భాగంగా జి మాడుగులలో 130 మంది నష్టపోయిన బాధితులు ఉన్నారని హైవే అధికారులు తెలిపారు. బుధవారం నాడు హైవే అధికారులు పబ్లిక్ కన్సల్టెంట్ సమావేశం ఏర్పాటు చేసి నష్టపోతున్న బాధితులకు ఏ ఏ పత్రాలు అందజేయాలో తెలియజేశారు. త్వరలో పత్రాలన్నీ అఫిడవిట్ చేసుకుని తమకు అందజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
హైవే వస్తుంది, మన ఊరి గుండా వెళ్తుంది. చాలా మందికి ఉన్న అపోహలు ఏంటంటే ఇదేదో పక్క నుంచి వేస్తారట, ఇలా మన ఊర్లోంచి పోదట, అది అని చెప్పి చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఊర్లో నుంచే రోడ్డు వెళ్తుంది, అందుకనే ఊర్లో నుంచి పేర్లు తీసుకున్నారు. సో ఊర్లో నుంచి వెళ్ళడం అయితే ఖాయం, అందుకనే మీ డేటా అంతా తీసుకున్నారు. ఇది క్లియరా మీకు? చాలా మందికి ఏంటంటే పాడేరులో బైపాస్ వస్తుంది కదా, ఇక్కడ కూడా ఊర్లో నుంచి వెళ్ళదన్నారండి, పక్క నుంచి ఎక్కడి నుంచి వేస్తారని అన్నారు అని చెప్పి అది రూమర్ అండి, అది నిజం కాదు. సో కాబట్టి అవి అలా పోవట్లేదు, ఊర్లో నుంచే పోతుంది. అలాగే మీకు 24 మీటర్లు తీసుకున్నారు ఊర్లో, అటు 12 రోడ్డుకు అటు 12 మీటర్లు ఇటు 12 మీటర్లు, మొత్తం 24 మీటర్లు. కాకపోతే వంపులు అవి ఉన్నాయి కాబట్టి అక్కడ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ ఉండొచ్చు. మొత్తం 24 మీటర్లు తీసుకున్నారు. ఈ తీసుకున్నదంతా కూడా చాలా మందికి ఉన్న రత్నం, కొర్రా కాంతమ్మ, కిలో వెంకటస్వామి, ఉల్లి కాసులమ్మ, పతి చిన్నారావు, షేక్ రెహమాన్, ఉగ్రంగి ధర్మారావు, సిదారి మణి, తలారి పెద్దమ్మి, కొర్రా వరలక్ష్మి, కుడుముల సత్యనారాయణ, అడ్లబోయిన స్వామినాయుడు, అంబటి బాబురావు, అంబటి మణి, కొమ్మూరు సత్యనారాయణ, వలంగి రమణమూర్తి, తలారి రమేష్, సకేరి సన్యాసయ్య, మిడిసిపాటి నాగ సత్యనారాయణ, వండ్లబు నూకరత్నం, కల్లెంపూడి కొండబాబు, సత్యంశెట్టి దుర్గబాబు, పారే సత్యమూర్తి, కరెడ్ల సత్యనారాయణ, చిట్టిబోని గౌరీ, వడ్డాది శ్రీనివాసరావు, ఆకుల రాజేశ్వరి, బయలపూడి అప్పల నరసమ్మ, వంతల కృష్ణబాబు, కొట్టోజు చిన్నబాబు, సతీష్ బాబు, తలారి వెంకటరమణ, రాయవరపు చంటి.
Please subscribe our channel AP Power News.